ఎక్కువ చేస్తున్నాం, భవిష్యత్తులో అవసరం ఉంటుంది. ఇంకోటి మీ గోడ గొట్టంగా కొంచెం మిగులుతుంది కదా అని ఆ కొట్టకోకుండానే మేము ఎక్కువ ఇస్తున్నాం. మీకు ఎటువంటి పరిస్థితుల్లో సారోళ్ళు కూడా మీకు ఎటువంటి అభ్యంతరం లేకోకుండా మీకు ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా చేయడానికే ప్రయత్నం చేశారు. దాని గురించి ఏమి ఇబ్బంది లేదన్నా. ఇప్పుడు మేము మా వాళ్ళు తీసుకునే మీకు ఒక్కొక్కరు ఎవరికి కూడా మీకు ఆపోహ ఏముందంటే మా ఇల్లు అంతా పోతుందేమో అని ఎవరిది కూడా కాల్ సెంటుకు మించి పోయే చోట్లే లేరు. కాల్ సెంటు ఒక్క సెంటు కూడా కాదు, కాల్ సెంటు అంటే తెలుసు కదా, సగంలో మళ్ళీ సగం పోయేటువంటి పరిస్థితి కూడా లేదు. మీరు ఎవరు ఆందోళన పడద్దు. ఇప్పుడు సార్ని ఏంటంటే స్ట్రక్చర్ వాల్యూస్ ఒకసారి మీకు మన సార్ కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఆ స్ట్రక్చర్ వాల్యూస్ ఏఈ గారు బయట పబ్లిష్ చేయండి, ఏమవుతుంది
చేయడం లేదు సార్. మళ్ళీ అది ఏందో తారుమారు
చేసేయండి. వాళ్ళది ఏమైనా కానీ, ఎందుకంటే వాళ్ళు ఒక ఆయన వచ్చారు 2010లో ఇల్లు కట్టాము 94 రేట్ వేశారని.
అవి అట్నే రాసినారు సార్, అన్నీ అట్లే రాసినారు.
అవును సార్, మేము 3 సంవత్సరాల కింద 3 లక్షలు పెట్టాం.
అన్న ఇప్పుడు అదే చెప్తున్నా. ఆ సార్ ఇప్పుడు సారు మన సార్తో ల్యాండ్ రేటు మాట్లాడండి మీరు. సార్ ఎంత రేటు చెప్తారు, ల్యాండ్ వాల్యూ అది ఫిక్స్. అది సార్ వాళ్ళు ఇప్పుడు బయట కనిపిస్తారు, మీ పేర్ల దగ్గర చూసుకోండి. మీదేమైనా తప్పు పడిందని మీకు అనిపిస్తే చెప్తే మళ్ళీ ఒకసారి వచ్చి చూస్తారు. ఏం సార్ ఓకే కదా సార్? మిమ్మల్ని ఆ స్ట్రక్చర్ విషయంలో ఇంకా 10 రూపాయలు ఎక్కువే ఇస్తారు తప్ప తక్కువ ఇవ్వరు.
నేను అనుమానం ఉంటే
మీరు ఎవరు ఆపోహ పడకూడదు. ఆఫీసర్లు ఎవరు బయటికి చెప్పరు, కానీ అందరికీ మనసులో అందరికీ రూరల్ బ్యాక్గ్రౌండే ఉంటుంది కాబట్టి అందరు మీకు హెల్ప్ చేయడానికే ట్రై చేస్తారు. ఓకేనా? ఈ ల్యాండ్ మీరు చెప్తున్నారు బైపాస్ అనేటువంటిది ప్రపోజల్లోనే లేదు. బైపాస్ అంటే ఊరికి బయట చుట్టుకొని రావడం, ఇది ఉండేదాన్ని వైడనింగ్ చేయడమే.
ఏమో సార్, ఇప్పుడు స్లాబ్ మీద సార్ మేము కట్టడమే 3 లక్షలు ఖర్చు పెట్టి కట్టించుకున్నాం సార్.
అర్థమైంది కదన్నా ఆల్రెడీ. ఇప్పుడు ఏ కాదు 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 నువ్వు కిందికి పోతానే మన
1,50,000 పాత లిస్టులో 1,50,000 సార్.
సరేనా, రేపు వస్తాడు, మన జైకి వస్తాడు, నువ్వు చూడు, ఎక్స్ట్రా గైడ్ చూడు, తక్కువ వేసి మనం మారుస్తావు.
సార్ ఇప్పుడు మన సార్ పోయినాక, మన సార్ పెద్ద సార్ పోయినాక మన రేటు చూపిస్తా.
94% తక్కువ వేసుకో, చూపిస్తాడు,
మీరు అందులో మీకు డౌట్ ఉంటే చెప్పండి. మళ్ళా రేపు ఏఈ సార్ వస్తాడు, మీకు చెప్తాడు.
మీ ఇంటికి వస్తాడు, చూస్తాడు.
మీకు 10 రూపాయలు ఎక్కువే ఇచ్చింటాడు. మీకు ఏమంటుందంటే వానికంటే నాకు తక్కువ వచ్చింది ఎక్కువ అట్లా ఉంటుంది మీకు.
అలా కంప్లైంట్ చేయొద్దు, అది పెద్ద ఇల్లు ఉంటుంది.
సార్.
అది మీకు చూపిస్తాడు ఏఈ గారు.
స్లాబ్ మీద అయినా కట్టించిన మేము కట్టించినప్పుడు అయింది సార్ 3 లక్షలు అయింది.
రేపు వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయండి ప్రతి ఒక్కరి.
ఇప్పుడు జరిగేది అదే సార్.
అది 1,50,000 వచ్చింది
నేను
అన్నా ఇప్పుడు నేను చెప్పేది
లిస్టులో.
ఈ లిస్టులో జరిగేది అదే సార్.
నువ్వు ఏమి జరగదు.
నేను
స్థలానికి ఒక స్థలమే పోతుంది దానికి 25,000 వచ్చిందని అడుగుతున్నాం.
ఇప్పుడు ఉన్నాడు అర్థమైందిలే, లేదు కూర్చో చెప్తా. ఇప్పుడు సార్తో రేటు ల్యాండ్ రేటు మాట్లాడండి. సార్ ఒకరు కోటి రూపాయలు అడిగారు, సార్ ఒకటి చెప్పారు, మధ్యలో ఏదో మీరు అడగండి. స్ట్రక్చర్ వాల్యూస్ ఏమి అది ఫైనల్ కాదు. ఇప్పుడు కొందరు చూడలే ఇంకా ఇప్పటి వరకు. ఇప్పుడు చూపిస్తాం అందరికీ. మీకు ఏమైనా అభ్యంతరం ఉందని చెప్తే రేపు మన్నాడు వరుసగా 2-3 రోజులు వచ్చి మీకు చూపిస్తాడు. ఒకవేళ పెంచచ్చు కంటే పెంచుతాడు, పెంచచ్చు కదా సార్? ఓకేనా?
మెజర్మెంట్ తక్కువ మారుస్తాం సార్.
ఓకే సార్. సార్ కూడా అదే చెప్తున్నారు. ఇంకా మీరు రేటు ఏమైనా సార్ని మాట్లాడాలంటే మాట్లాడండి అంతే.
కొలతలు ఏమైనా పొరపాటు ఉంటే మీ ముందరే
ఓకేనా?
ఇంటి కొలతలు మీ ముందరే తీసుకుంటే మళ్ళీ ఒకసారి
మీకు అనుమానం అయితే ఎవ్వరు పెట్టుకోవద్దు.
ఏం కొలతలు తప్పేసామా?
కొలత ఫస్ట్ ఇల్లు మొత్తం పోతుంది, నెక్స్ట్ ఇంటికి అమౌంట్ 10% ఫస్ట్ ఇంటికి కూడా 5% కూడా లేదు, 5% కూడా లేదు.
లేదు అదే కాదు కాదు లేదు మీకు
ఆ లిస్టు ప్రకారం తయారు చేసినారు ఈ లిస్టుని. అది మేము అంటున్నాం.
ఆడ ఏమైనా పొరపాటు అదే పేరు సార్.
అదేం పొరపాటు ఉండదు.
అని చెప్పి డోర్ వేసుకొని వెళ్ళిపోయినారు.
లేదు లేదు, ఏమో వేయగారు.
ఏ సరే మాట్లాడారు.
మళ్ళీ వరుసకు 3 రోజులు పెట్టు, మా విలేజ్ సర్వేయర్లు కూడా పంపిస్తా. వాళ్ళకి నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయాలి, అట్లా ఆక్రోశ క్రియేట్ చేయొద్దు. ఓకే, స్ట్రక్చర్ వస్తారండి, మీరు ల్యాండ్ సార్తో మాట్లాడండి. కూర్చోనా మరి నువ్వేదో చెప్పు బా సార్, మీకు లేదు.
లేదు సార్.
మీరు ఏం చేస్తారు, స్టాంప్ డ్యూటీ తక్కువ కోసము తక్కువ రేటుకి అమ్ముతారు.
అప్పుడు తెలియదు కదా సార్, పెద్దల తెలియదు.
ఇప్పుడు వచ్చేటప్పటికి గవర్నమెంట్ ఆఫీసర్ల చేతులకు సంఖ్యలు తెచ్చాది, ఇంత రేటు మించి నువ్వు పెంచకూడదురా అని. మేమేం చేస్తాం? సో మీరు ఇప్పుడు సార్ 77 లక్షలు చెప్పాడు, మీరు ఏదో అడగండి. నా గతంలో 3 కోట్లు 3 లక్షలు అడిగినారు సార్ అని చెప్పద్దు. ఏదో మీరు సార్ 77 లక్షలు చెప్పాడు, మేము ఇచ్చేటువంటిది కూడా మీకు పోయేది 2 అడుగులు చూపించినామంటే తీసుకునేది ఒక అడిగే, అది కూడా చెప్తున్నాం. మళ్ళా ఎక్కువ చూపించాం మీకు అందరికి మేలు చేయాలనే. ఇంకా 77 లక్షలు సార్ చెప్పాడు కదా, మీరు ఏదో అడిగితే మధ్యవర్తిలో సార్ సెటిల్ చేస్తే దాని ప్రకారం ముందుకు పోదాం. స్ట్రక్చర్ ఒకటి మార్పిస్తాం, ఒక 3 వారాల్లో డబ్బులు పడేట్టుగా చేస్తాం అంటాడు సార్.
షెడ్డు 1,30,000. మేము 1 కోటి రూపాయలు అడుగుతాం. దయచేసి మీరు ఏదో మాకు చేయండి సార్, అంతే సార్.
రిజిస్ట్రేషన్ మీరు చేసుకునే రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంతో తెలుసా?
అప్పుడు పెద్దల కాలం చేసుకున్నాం సార్, ఇప్పుడు తెలియదు.
ఇప్పుడు లాస్ట్ 3 సంవత్సరాల్లో మీ గ్రామంలో మీ ఇల్లు రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంతో తెలుసా మీకు? ఒక ఎకరాకి ఎంత వస్తుందో తెలుసా? మీరు స్టాంప్ డ్యూటీ కట్టకుండా ఇలా చెప్పినట్టు తక్కువ రేట్లకు మీరు పోవడం వల్ల మీకు వస్తున్నది యాక్చువల్గా 30 లక్షలు.
తెలియదు సార్.
మీరు స్టాంప్ డ్యూటీ కట్టకుండా తక్కువ తక్కువ రేట్లు కొనుక్కోవడం వల్ల రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీ భూమికి ఇచ్చిన వాల్యూ 30 లక్షలు. దీన్ని గవర్నమెంట్ అర్థం చేసుకొని ఇలా తక్కువ తక్కువ చేసుకుంటున్నారు, సో దీనివల్ల ప్రజలు నష్టపడతారనే ఉద్దేశంతో దాన్ని 2.5 టైమ్స్ చేస్తుంది గవర్నమెంట్. అంటే మీరు ప్రభుత్వానికి స్టాంప్ డ్యూటీ కట్టకుండా కొంచెం రెవెన్యూ తగ్గిస్తున్నా మీరు నష్టపోకూడదన్న ఒక ఉద్దేశంతో 30 లక్షలు దాన్ని 70 లక్షలు తీసుకొచ్చింది. 70 లక్షలు మీకు ఇప్పుడు ఒక ఎకరా తీసుకోవడానికి ఒక గవర్నమెంట్ ఒప్పుకుంటుంది రూల్ ప్రకారం. దీని తర్వాత మళ్ళీ మేము ఈ market value, additional market value, మీకు ఇంట్రెస్ట్ అంతా కలుపుకొని 76 లక్షల దాకా తీసుకొచ్చాం. 76, 76.5 దాకా వచ్చింది. 76,50,000. మీరు దీన్ని కూడా కోటి రూపాయలు అడుగుతున్నారు ఇప్పుడు.
సార్ పక్కన కొనాలి కదా మేము,
మీరేమో ఒక అదే మీరు ఇప్పుడు ఏదైతే అడుగుతున్నారో ఇదే నంబర్తోనే మీరు యాక్చువల్గా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్ చేసుకుని ఉంటే ఈ డబ్బులు తక్కువ వచ్చేది కాదు కదా, ఇంకా ఎక్కువ వచ్చేది కదా అప్పుడు.
తెలియదు కదా సార్ మాకు. ఇట్లా ముందు ఇట్లా వస్తుందని తెలిస్తే చేసుకోండి సార్, తెలియదు కదా.
మరి అదే కదా మేమైనా ఏం చేస్తాము? గవర్నమెంట్ 2.5, 2.5, 250% అంటే 2.5 రెట్లు మాత్రం పెంచాలని చెప్పి అంటుంది. పెంచాము 2.5 రెట్లు. దానిపైన కూడా ఇంకొంచెం పెంచడానికి మేము కొంచెం విల్లింగ్గా ఉన్నాము. మీరు అది కాకుండా ఇంక డైరెక్ట్గా అంత అడిగితే ఇంకెక్కడ ఇస్తామండి?
లేదు సార్, మా తెలియదు, మీరే చేయండి సార్. మాకు కాదు కాబట్టి అడుగుతున్నాం, మాకు అడుగుతున్నాం.
మీరు యాక్చువల్ 2.5 టైమ్స్ అంటే 75 లక్షలు, దానిపైన ఇంకో 2 లక్షలు వేసి 77 లక్షలు ఇస్తున్నాము ఇప్పుడు ఒక ఎకరాకి. కొనుక్కునేది గవర్నమెంట్కి చూపించేది 30 లక్షలు ఒక ఎకరాకి.